హలో ఎవ్రీవన్, Bigg Bossలో అయితే ఇప్పుడైతే బొమ్మల టాస్క్ అయితే జరుగుతుంది కదండి. Tenants నుంచి ఓనర్గా ఒకళ్ళైతే వెళ్ళాలి. ఆ వెళ్ళేది ఎవరు ఈ వీడియోలో తెలుసుకుందాం. రీతునైతే ఓనర్గా చూడాలి అని ఓనర్స్ అయితే గట్టిగా అనుకున్నట్టున్నారు. కానీ రీతు అయితే ఓనర్ అవటం అయితే తనూజాకి ఇష్టం లేదు, అలాగే ఇమ్మాన్యుల్కి ఇష్టం లేదు. సంజనా గారు అయితే ఇమ్మాన్యుల్ అవ్వాలి అని చెప్పేసి అయితే అంటున్నారు. రీతు అయితే నిన్నైతే సంచాలకుగా ఫెయిల్ అయింది. కావాలని డిమాండ్ పవర్ని అయితే కెప్టెన్ చేయాలని చెప్పేసి భరణి గారికి ఇమ్మాన్యుల్కి అయితే అన్యాయం చేసింది. రీతు అయితే సంచాలకుగా అయితే నిన్నటి గేమ్లో అయితే చాలా ఫెయిల్ అయింది. మరి అయితే ఇప్పుడు రీతు ఓనర్ అవుతుందంటే వీళ్ళెవరు అందరూ ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఆల్రెడీ ఓనర్స్గా ఉన్న ప్రియాను శ్రీజ అయితే వాళ్ళు అసలు రాజమాతల్లాగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వీళ్ళతో కనుక రీతు కనుక జాయిన్ అయిందో ఓనర్ అయ్యి ఇక అసలు బాబాయ్ చూడలేము. ఓనర్స్ కూడా ఇలాగే ఫీల్ అయ్యి అయితే రీతునైతే ఓనర్ చేయలేదు. అక్కడ ఫైట్స్ కూడా జరిగినాయి. ఇంకైతే ఓనర్గా అయిందైతే మటుకు రాము రాథోడు. రాము రాథోడ్ అయితే వచ్చిన కాడి నుంచి అయితే Tenants ఉన్నాడు కదా, మరి అయితే తన పెర్ఫార్మెన్స్ బాగానే ఉంది. కానీ ఇప్పుడైతే ఓనర్ అయిపోయాడు కదా, మరి తన గేమ్ ఏమైనా చేంజ్ అవుతుందో లేకపోతే అలాగే కంటిన్యూ అవుతుందో చూడాలి. మరి మరి ఈ అప్డేట్ కనుక మీకు నచ్చిందా? నచ్చితే కనుక వీడియోనైతే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Ramu Rathod అయితే ఓనర్ అవ్వటం మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి.